Hi అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో మన ఒంట్లో ఉన్న పంచభూతాలని ఎలా బ్యాలెన్సింగ్ చేయాలి, బ్యాలెన్సింగ్ ఎందుకు చేయాలి, బ్యాలెన్సింగ్ చేయటం వల్ల ఉపయోగాలేంటి అన్నది తెలుసుకుందాం. ఇవన్నీ మీరు బ్యాలెన్సింగ్ చేసినట్టయితే ఫ్యూచర్లో ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా యంగ్ జనరేషన్కి అద్భుతంగా ఉపయోగపడుతుంది. యంగ్ జనరేషన్లో ఈ కాలంలో చూసారంటే మీరు ప్రతి న్యూస్ పేపర్లో చూడండి, చిన్న చిన్న దానికి మనస్తాపాలు చెందడం, సరిగ్గా మార్క్స్ రాలేదని, సరైన ఉద్యోగం దొరకలేదని, అమ్మాయి మోసం చేసిందని, అబ్బాయి మనల్ని మోసం చేశాడని, చిన్న చిన్న దానికి మనస్తాపం చెందడం కాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటారు. అలాంటి వారికి ఈ వీడియో అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. మనము బ్యాలెన్స్ చేసుకోవడం వల్ల మనం దేని గురించి బాధపడకుండా ఎలాంటిదైనా కూడా మనం చక్కగా సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళడానికి ఇది ఉపయోగపడుతుంది. అందువల్ల యంగ్ జనరేషన్ వాళ్ళు తప్పకుండా చూడండి. మీరు స్కిప్ చేసినప్పుడు ఏమవుతుందంటే ముందు చూస్తున్నారా, వెనుక చూస్తున్నారా, మధ్యలో చూస్తున్నారా ఏది తెలియకుండా మీరు కొంచెం కొంచెం చూసారనుకోండి, మీకు సరిగ్గా అర్థం కాదు. ఏదైనా మనం నేర్చుకునే విద్య ప్రతి ఒక్కటి మనం ముందు నుంచి చివరి వరకు చూసినప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు ఓనమాలు రాకుండా మీరు ఒక పుస్తకం చదవలేరు. కాబట్టి ఓనమాలు ఎంత ముఖ్యమో మనకు ఓనమాలు చూసినప్పుడు మనం పుస్తకం దేని గురించి చదువుతున్నామో కూడా ఆ క్లారిటీ, అందులో ఉండే సాహిత్యాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ప్రతిదీ తెలిసి ఉండాలి. అలాగే మనం ముందు నుంచి చివరి వరకు ఏది మిస్ అయినా కూడా క్లియర్గా అనేది మీకు అస్సలు అర్థం కాదు. కాబట్టి మీకు సమయం ఉన్నప్పుడే వీడియో చూడండి, సమయం లేదనుకోండి వదిలేయండి. ఎందుకంటే మీరు చూసినా ఉపయోగించుకోలేనప్పుడు చూసి కూడా ప్రయోజనం లేదు. కానీ మీరు చూసారనుకోండి, మీ జీవిత కాలానికి ఈ వీడియో అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒక పదివేలు అనుకో పదివేల రూపాయలు అనుకోండి, ఒక రోజులో ఖర్చు అయిపోతాయి. మనం ఏదైనా కొనుక్కున్నాము, ఇలా బయటికి వెళ్ళాము అంటే పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటాము. కానీ ఈ పదిహేను నిమిషాల వీడియో మీరు చూసారనుకోండి, మీ జీవిత కాలాన్ని మొత్తానికి ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ నిర్ణయం అనేది మీది. మీరు చూసి ఉపయోగించుకున్నారనుకోండి, ప్రతి అంశం కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది.
ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మీరు చాలా ఈజీగా, మీరు మీకు అంతకుముందు కొండంత అనిపించింది కూడా ఇవన్నీ మీరు తెలుసుకున్నారనుకోండి, మీకు గోరంత అనిపిస్తుంది. కొండంతది కూడా గోరంతలాగా అనిపిస్తుంది. సక్సెస్ఫుల్ గా మనం ముందుకు వెళ్ళాలి అంటే ముందుగా మనకు ఆరోగ్యం కూడా సహకరించాలి. ఆ బ్యాలెన్సింగ్ విధానం అనేది మనకు తెలిసినప్పుడు మనం అద్భుతంగా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటాము. దానివల్ల మనం సక్సెస్ గా ముందుకు వెళ్తాము. కాబట్టి ఇవన్నీ మీకు తెలియాలి అంటే మీరేం చేయాలి? కంప్లీట్ గా వీడియో చూడాలి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
ధ్యానమే అన్నిటికీ మూలం. ధ్యానం వల్లే గౌతమ బుద్ధుడు ఎంత గొప్ప వ్యక్తియో మీకందరికీ తెలిసిందే. కాబట్టి ధ్యానంలో ఉన్నప్పుడే మనం అద్భుతాలని తెలుసుకోగలుగుతాము. ఆ అద్భుతాలను తెలుసుకున్నప్పుడే మన జీవితానికి అనుగుణంగా మలుచుకోగలుగుతాము. అవన్నీ మీకు ధ్యాన మార్గంలోనే తెలుస్తాయి. ధ్యానంలో మనకు ఏ చక్రము ఎక్కడ ఉంది ఇవన్నీ క్లియర్గా తెలిస్తేనే మీరు ధ్యానం అనేది ధ్యాస పెట్టి చేయాలి. ధ్యాస పెట్టడము అంటే మీలోకి మీరు చూసినప్పుడు మీ చక్రాస్ ఎక్కడున్నాయి అవి గమనించి ధ్యానం ఎప్పుడూ ధ్యాసతో పెట్ట చేయాలి. శ్వాస మీదనే ధ్యాస ఉండాలి. మీరు ధ్యానంలో ఉన్నప్పుడు మీరు బయటవే ఎక్కువగా గమనిస్తున్నారు, మీకు ధ్యాస కుదరట్లేదు అంటే అర్థం ఏంటి? మీరు ఏకాగ్రతతో లేరు అని అర్థం. ఏకాగ్రతగా ముందుగా ఉండాలి అంటే ధ్యానంలోనే మీకు ఏకాగ్రత అనేది లభిస్తుంది. ధ్యానం గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. తెలుసుకొని మీరు ఏకాగ్రతతో ధ్యానం చేస్తే, ధ్యానం చేస్తూ చేస్తూ ఏకాగ్రత అనేది మీకు ఇంతగా వస్తుందంటే మీ పక్కన వచ్చి ఒకరు కుండ పగలగొట్టినా కూడా మీరు ఈ ధ్యాసలోకి రానంతగా ఏకాగ్రత కుదురుతుంది. మీరు అవి గమనించాలి. గమనించాలి అంటే మీకు ఏ చక్రము ఎక్కడ ఉంది అన్నది క్లియర్గా తెలియాలి. నేనిక్కడ seven chakras ఏ ప్లేస్లో ఉంటాయి, ఏ తత్వం కలిగి ఉంటుంది, ఆ చక్రం పేరు అన్నీ క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశానండి. మీరు ఒక పుస్తకంలో రాసుకోండి, మీకు బాగా గుర్తుగా ఉంటుంది. ఏ చక్రము ఏ ప్లేస్లో ఉంటుందో ధ్యాసతో ఉన్నప్పుడు మనం ఆ చక్రాన్ని మనం గమనించగలగాలి ధ్యానం చేస్తున్నప్పుడు. మొదటిది మూలాధార చక్రం, పృథ్వీతత్వం కలిగి ఉంటుంది. రెండవది స్వాధిష్టాన చక్రము, నీరుతత్వం కలిగి ఉంటుంది. మణిపురక చక్రం బొడ్డు దగ్గర ఉంటుంది, అగ్నితత్వం కలిగి ఉంటుంది. అనాహత చక్రం వాయుతత్వం కలిగి ఉంటుంది. ఇది మన హృదయ స్థానం. విశుద్ధ చక్రం మన గొంతు స్థానంలో ఉంటుంది, ఆకాశతత్వం. ఈ ఆజ్ఞాచక్రము రెండు కనుబొమ్మల మధ్యన ఉంటుంది. అటు ఇటుగా సూర్యచంద్రులు ఉంటారు. అది జ్ఞానానికి సంకేతం. సహస్రార చక్రం ఏడవ చక్రం. ఇది బ్రహ్మాండమైన చక్రం. ఇది బ్రహ్మరంధ్రం దగ్గర సహస్రార చక్రం అంటారు. ఇది గనక ఓపెన్ అయిందనుకోండి, మనము అంతులేని సంపద కాదు, అంతులేని జ్ఞానం. ఆ చక్రం వరకు ఎవ్వరూ వెళ్ళరు. వెళ్ళారనుకోండి, అంతులేని ఐశ్వర్యము, అంతులేని సంపద, అంతులేని జ్ఞానము, ఇంకా వాళ్ళు ఏదంటే అది నోటితో రావడమే ఆలస్యం అయిపోతుంది. దేవతల్లాగా మారిపోతారు, దేవుళ్ళలాగా. అప్పుడు వాళ్ళు మన మధ్యలో ఉండలేరు, హిమాలయాల్లోకి వెళ్ళిపోతారు. మనము ఆరు చక్రాల వరకు రాగలిగితే అది చాలా గొప్ప విషయం. కాబట్టి సెవెన్ chakras వరకు మనం చేస్తాము. మనకు సెవెన్ chakra నుండే మనకనేది సహస్ర చక్రం నుండే మనకు ఆ విశ్వశక్తి మనకు రావడము బ్రహ్మరంధ్రం గుండానే లోపలికనేది వస్తుంది. కాబట్టి సెవెంత్ chakra కూడా మనం ధ్యాసతో ధ్యానం చెయ్యాలి. కాబట్టి ఈ ధ్యానం చెయ్యాలంటే ఏ chakras ఎక్కడున్నాయి తెలియాలి. అలాగే మన చేతి వేళ్ళున్నాయి కదా, మన పంచభూతాలు కూడా మన వేళ్లలోనే ఉంటాయి. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటి, ఏ తత్వము ఏ వేలులో ఉంది, మనకు ఏ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏ వేలుతో కలిపినప్పుడు మనం అద్భుతాలు సృష్టించగలుగుతాము అన్నది మాత్రం మనం తెలుసుకుంటే ఇక బయట ప్రపంచంతో మనకు పని లేదు. మనకి ఏది కావాలన్నా కూర్చున్న చోటికే మీ దగ్గరికి వస్తాయి. ఇక్కడ నేను వేశాను, మీరు రాసుకోండి. మన బొటన వేలు అగ్నితత్వం కలిగి ఉంటుంది, మన చూపుడు వేలు వాయుతత్వం కలిగి ఉంటుంది, మధ్య వేలు ఆకాశతత్వం కలిగి ఉంటుంది, మన ఉంగరపు వేలు పృథ్వీతత్వం కలిగి ఉంటుంది, మన చిటికన వేలు నీరు నీరుతత్వం కలిగి ఉంటుంది. ఏ వేలుతో ఏ వేలు కలిపితే అద్భుతాలు అన్నది నేను చెప్తూ పోతూ ఉంటే మనము మూడు రోజులు కంటిన్యూగా చెప్పిన క్లాస్ అయిపోనంతగా ఇవి ఉంటాయి. కాబట్టి నేను ఈరోజు ముఖ్యంగా స్కిల్స్ గురించి చెప్తున్నాను. కాబట్టి ముఖ్యమైనవి చెప్తున్నాను. మీరు ప్రతిరోజు చూసినట్టయితే నేను హెల్త్ గురించి ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముద్ర చెప్తాను. ఈరోజు ముఖ్యంగా చెప్పే ముద్రలొచ్చి యంగ్ జనరేషన్ కోసం. మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి, మీ జీవితం సక్సెస్ఫుల్గా అవ్వాలి అనుకుంటే ముఖ్యమైన ముద్రలు మాత్రమే ఈరోజు చెప్తున్నాను. ఇవి ధ్యాసగా మీరు విని ధ్యాస పెట్టి ధ్యానం చేస్తూ ఈ ముద్రలు గనక మీరు వేసుకున్నట్టయితే మీ స్కిల్స్ ఎంత బాగా ఉపయోగపడతాయంటే మీకు అద్భుతమైన ఫలితాలు ఉండడమే కాకుండా మీ మేధాశక్తి అనేది పెరుగుతుంది. మీ బ్రెయిన్ మీ కంట్రోల్లో ఉండడం వల్ల మీరు అద్భుతాలు చూస్తారు. అలాగే మీరు అనుకున్న గోలుకి రీచ్ అవ్వడము అంటే ఏంటి, మీ బ్రెయిన్కి ఏ థాట్స్ అనేది అద్భుతమైన థాట్స్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే మీ బ్రెయిన్ అనేది షార్ప్ అవుతుంది. మీకు కావలసిన అద్భుతాలన్నీ మీకు లభిస్తాయి. అంటే మన మెమరీ అనేది కరెక్ట్గా గుర్తిస్తుంది. మీ స్కిల్స్ అనేది పెరుగుతాయి. మీరు అనుకున్న దారికి ఎదగడానికి మీ బ్రెయిన్ మీరు చెప్పిన విధంగా మీ కంట్రోల్లో ఉండగలుగుతుంది. కాబట్టి ఉదాహరణకి మీకు ఈ విషయం ఈజీగా అర్థం కావడానికి ఒక విషయం చెప్తాను.
సమస్య ఒక తాళం అనుకోండి, తాళం చెవి అనేది మనకి పరిష్కారం అనుకోండి. ఈ ప్రపంచంలో పరిష్కారాలు బోలెడన్నున్నాయి, మీకు కుప్పలు తెప్పలుగా పరిష్కారాలు ఉన్నాయి. కానీ మీరు ధ్యానం చేయనప్పుడు మీ దగ్గర ఉన్న తాళానికి ఏ తాళం చెవి కరెక్ట్గా వస్తుందో తెలియక ఆ కుప్పలు తెప్పలుగా ఉన్న తాళం చేతుల్లో నుండి ఒకటి ఒకటి తీసి చూస్తారు. ఒకటి తీసి చూస్తే రాలేదు, మళ్ళీ ఇంకొకటి తీస్తారు. అలా తీస్తూ పెడుతూ ఉంటే మీ జీవితకాలం అనేది అయిపోతూ ఉంటుంది. అదే మనం ధ్యానం చేసినప్పుడు మనకి ఏంటి అంటే అందులో ఉన్న షార్ప్నెస్ మనకి తెలిసి ఎన్ని ఉన్నా కూడా అందులో నుండి మనకు కావలసిన తాళం చెవిని మనం ధ్యానం ద్వారా, ధ్యాస ద్వారా మనము ఏకాగ్రత పెరిగి మనం అద్భుతంగా చెయ్యి పెట్టి మనకి ఏది కావాలో అందులో నుంచి కరెక్ట్గా సెలెక్ట్ చేసి నిమిషంలో మనం తీయగలుగుతాము. అంటే ఇప్పుడు మీరు ఆలోచించండి, ధ్యానం చేయకపోతే మీకు ఎంత సమయం, ఎన్ని సంవత్సరాలు పట్టేది మీకు సెకండులో నిమిషంలో అయిపోతుందంటే మీ మెమరీ పవర్ అనేది మీరు గుర్తించట్లేదు. మన అందరికీ భగవంతుడు అద్భుతమైన మెమరీ పవర్ ఇచ్చాడు. బ్రెయిన్ అనేది ఇంత అంత చెప్పతరం కాదు. అలాంటి పవర్ అనేది మనకుంది. మనకి ఏది కావాలన్నా మన బ్రెయిన్ నుంచే మనము సాధించుకోవచ్చు, కూర్చున్న చోటే సాధించవచ్చు. కానీ అది తెలియక మనము పరుగులెడుతూనే ఉన్నాము. అది మీకు తెలియాలంటే మీరు ధ్యాన మార్గంలోకి రావాలి. ధ్యాన మార్గంలో వచ్చినప్పుడు మీకు స్థిమితం అనేది వస్తుంది. స్థిమితం వచ్చినప్పుడు మీరు కరెక్ట్గా మీరు క్యాచ్ చేయగలుగుతారు. ఎందుకంటే మీ బ్రెయిన్ కూల్గా ఉంటుంది. అనవసరమైన విషయాలని మీరు బ్రెయిన్లో ఎక్కువగా జమ చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైతే అనవసరమైనవన్నీ బ్రెయిన్లో పెడతారో మీకు అవసరమైనవి సమయానికి క్లిక్ అవ్వవు. మీకు ముఖ్యంగా ఉదాహరణకి చెప్పాలి అంటే మీకు కర్ణుడి గురించి తెలుసుంటుంది. మహాభారతంలో కుంతిపుత్రుడు కర్ణుడు. ఆ కర్ణుడికి విలువిద్య, అద్భుతమైన విద్యలు, యుద్ధానికి కావలసిన విద్యలన్నీ వచ్చు. అతనికి రాని విద్య లేదు. అర్జునుడిని మించిన విద్యలు అతనికి వచ్చు. కానీ అతనికి సమయానికి గుర్తు రాకపోవడం వల్లనే అతను యుద్ధంలో ఓడిపోయి మరణం అనేది పొందాడు. సమయానికి అతనికి గుర్తు రాలేదు. ఎందువల్లంటే అతను శాపగ్రస్తుడై ఉండడం వల్ల అతనికి గుర్తు రాలేదు. మనకి అనవసరమైన చెత్తని నింపడం వల్ల మన బ్రెయిన్ని మనం పాడు చేసుకుంటున్నాము. ఇక నుంచి మీ పవర్ని మీరు గుర్తించి అద్భుతంగా ఈ స్కిల్ని మీరు ఉపయోగించుకున్నారనుకోండి, మీ జీవితం సక్సెస్గా ముందుకు వెళ్తుంది. అద్భుతాలని మీరు చూడగలుగుతారు. మీ మెమరీ పవర్ అంత అద్భుతంగా పెరుగుతుంది. ఈ ధ్యానం చేయడం వల్ల మీరందరికీ స్ఫూర్తిదాయకంగా నిలబడతారు. కానీ మీరొకరి మీద ఎప్పుడు డిపెండ్ అయి ఉండలేరు. అలాంటి మంచి మార్గం అనేది మీకుంటుంది. అంతేనా? కాదు, అద్భుతమైన ఆరోగ్యం కూడా మీరు చూసుకోగలుగుతారు. ఆరోగ్యానికి ఈ రోజుల్లో ప్రతి ఇంట్లోనూ హాస్పిటల్ దారి చూస్తూ ఉంటారు. ప్రతి నెలలో ఒక మనం రేషన్ తెచ్చుకున్నట్టు మందులు కూడా తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు.
అలాంటిది చూస్తుంటే విచిత్రం అనిపిస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడూ ఒక ట్యాబ్లెట్ కూడా జీవితంలో నేను వాడను అని మీరు అనుకుంటే మీరేం చేయాలి? ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే మనకు హాస్పిటల్తో పనుండదు, ట్యాబ్లెట్తో పనుండదు, ఒకరితో పనుండదు. మన జీవితం మన స్వేచ్ఛగా జీవించవచ్చు. మనకు కావలసింది, మనము కోరుకున్నది మన దగ్గరికే వస్తుంది. అంతకన్నా జీవితంలో ఏం కావాలి? భగవంతుడు అన్నీ ఇచ్చాడు, కానీ మనమే అన్నీ పాడు చేసుకుంటున్నాము. ఇక నుంచైనా మీరు ధ్యాన మార్గంలో వెళ్ళండి, అద్భుత ఫలితాలని పొందండి. బుద్ధుడు ఎంత ప్రశాంతంగా ఉంటాడు, ఆ ప్రశాంతతని మీరు అనుభవించాలి అంటే మీరేం చెయ్యాలి? ధ్యానం చేయాలి. గౌతమ బుద్ధుడు ఎలా కూర్చుంటాడో మీకు తెలుసు కదా, ధ్యాన ముద్రలో ఉంటాడు ఎప్పుడు. ఆ ధ్యాన ముద్ర ప్రశాంతతకి దారి చూపిస్తుంది. అది ఎలా వేసుకోవాలి? ఒక అరచేతిలో ఇంకొక అరచేతి పెట్టి మన రెండు బొటన వేళ్ళు అనేది మనం టచ్ చేయాలి. అంటే రెండు అగ్నితత్వాలు కలిగి ఉన్నప్పుడు మనకు శాంతి అనేది ఏర్పడుతుంది. అది ధ్యానముద్ర అంటారు. ధ్యానముద్ర వేరు, జ్ఞానముద్ర వేరు. జ్ఞానముద్ర అంటే బొటనవేలు చూపుడు వేలు రెండూ టచ్ చేసి పెట్టాలి. అది మనకు జ్ఞానాన్ని పెంచుతుంది. ఈ రెండు ముద్రలు కూడా అద్భుతమైన ముద్రలు. ఇప్పుడు నేను ఇంకో రెండు ముద్రలు అనేవి చూపిస్తాను. అవి కూడా చాలా అద్భుతమైన ముద్రలు అండి. మనకు సెవెన్ చక్రాస్కి ఒక ఆది దేవత ఉంటారు. ఆవిడ పేరు యాకినీ దేవి. ఆ యాకినీ దేవి ముద్ర అనేది ఒక అద్భుతమైన ముద్ర. ఆ ముద్రను ఇప్పుడు నేను పెట్టి చూపిస్తాను. ఈ ముద్ర మీ స్కిల్స్ని పెంచుతుంది. మీరు అనుకున్న మార్గంలో సులువుగా వెళ్ళగలుగుతారు, సక్సెస్గా రీచ్ అవుతారు. ఇంతకుముందు ఒక వీడియోలో నేను యాకినీ దేవి గురించి, మన వెన్నుపూసలో ఏ దేవుడు ఉంటాడు, ఎలాంటి తత్వం కలిగి ఉంటుంది, ఇవన్నీ కంప్లీట్ వీడియో అని చేసి ఉన్నాను. ఆ వీడియో గనక మీరు చూడకపోతే, చూడాలని మీరు అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. తెలుసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా చూడండి. ఈరోజు చూపించే ముద్ర ఎక్కువగా సెలబ్రిటీలు చేస్తారు, క్రికెటర్స్ చేస్తారు. అలాంటి అద్భుతమైన రెండు ముద్రలని చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, రెండు చేతుల్లో మనకు పంచభూతాలు ఉంటాయి. రెండు చేతుల్లోనూ వేళ్ళని అగ్నికి అగ్ని, వాయువుకి వాయువు ఇలా కలిపి పెట్టడం ఆకినీ ముద్ర అంటారు. ఇప్పుడు చూపిస్తున్న ముద్రని ఉత్తర బోధి ముద్ర అంటారు. ముఖ్యంగా సెలబ్రిటీలు చాలామంది చేస్తారు, అందులో రజనీకాంత్ గారు.
ఈ చూపుడు వేలు ఇలా కలపాలి. ఏ ముద్ర వేసినా ఈ వెన్నుపూస అనేది నిటారుగా ఉండాలి. మనం ఇలా కూర్చున్నాం అనుకోండి, మనకి ఉపయోగం ఉండదు. ఇలా కూర్చున్నప్పుడే మనకి ఉపయోగం. ఈ ముద్రని ఇలా వేసి ఇలా కలిపి
చూశారు కదండి, మన ఒంట్లోనే అన్నీ ఉన్నాయి. అవిటిని మనం బ్యాలెన్స్ చేయడం నేర్చుకుంటే సరి, జీవితంలో అన్నీ మన దగ్గరికే వస్తాయి. ఇవన్నీ చేయాలంటే మీకు ముఖ్యంగా బ్యాలెన్స్ తెలియాలంటే ఏం చేయాలి? ధ్యానం చేయాలి. ధ్యానం చేయాలంటే పదిహేను నిమిషాలు స్టార్ట్ చేయాలి. మీ వయసు ఎంతుందో అన్ని నిమిషాలు చేయాలి. శ్వాస మీద ధ్యాస పెట్టాలి. బయటవన్నీ విషయాలు వదిలిపెట్టాలి. అప్పుడే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. మీ లోపల ఉన్న ఈ పంచభూతాలను బ్యాలెన్స్ చేసుకునే విధానం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ మనసును కేంద్రీకరించినప్పుడు మీరు success దారిలోకి వెళ్ళగలుగుతారు.
చూశారు కదండి వీడియో, మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరో నలుగురికి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అలాగే వాళ్ళు ఎలా జీవితంలో నిలదొక్కుకోవాలి, ఎలా బ్యాలెన్సింగ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళ జీవితం సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్తుంది. అలాగే అద్భుతమైన జీవితాన్ని కూడా జీవించండి. అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి.